Hi friends, welcome back to Telugu Thoughts channel. నేను మీ శ్యామన్మాల. ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక ఖిలాను, ఖిలాలో వెలిసిన అమ్మవారిని చూపించబోతున్నాను. అయితే ఈ ఖిలా అమ్మవారు ఎక్కడో సుదూర ప్రాంతంలో లేరండి, హైదరాబాద్ నట్ట నడి బొడ్డున ఉన్నారు. ఎస్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు saroornagar ntrnagarలో ఉన్నాము. మనకు కనిపిస్తుంది కదా వెనక విక్టోరియా మెమోరియల్ స్టేషన్, అది మెట్రో స్టేషన్. dilsukhnagar నుంచి lbnagar రూట్లో ఉంటుందండి. ఆ స్టేషన్లో దిగి కొద్ది దూరం నడిస్తే మీకు మీకు ఇక్కడ కనిపిస్తుంది చూడండి టెంపుల్ ఆర్చ్. ఇదే khillamaisamma అమ్మవారి టెంపుల్ అండి. ఇక మనం లోపలికి వెళ్దాం, అమ్మవారి విశేషాలు తెలుసుకుందాం, అమ్మవారి మహత్యాన్ని తెలుసుకుందాం, ఆ ఖిలా గుడి విశేషాల గురించి కూడా తెలుసుకుందాం మనం. పదండి వెళ్దాం. భగవద్గీత ప్రథమోధ్యాయము ముప్పై రెండవ శ్లోకం. నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా. ఫ్రెండ్స్, ఉమ్మడి కుటుంబాలు అనేది ఒకప్పటి మాట అండి. అసలు ఇప్పుడు ఉమ్మడి కుటుంబాలు అనే పదమే వినిపించటం లేదు. కానీ ఆశ్చర్యకరంగా కొన్ని వందల సంవత్సరాల నుంచి ఒక కుటుంబం ఉమ్మడిగా అలాగే ఉంటుందండి. అయితే ఇక్కడ మైసమ్మ అమ్మవారు వారి ఐకమత్యానికి కారణం కావడమే ఇక్కడ విశేషమండి. ఒకే కుటుంబానికి చెందిన పదమూడు మంది కోడళ్ళు ప్రతిరోజు ఆలయాన్ని దర్శించి అమ్మవారిని, ఆలయాన్ని శుభ్రం చేసి ఆలయాన్ని నిర్వహిస్తూ వస్తున్నారు. ఒకరి మాట మీదనే ఇప్పటికీ ఆ కుటుంబం నడుస్తుందండి. అంటే మీరు నమ్ముతారా? నమ్మశక్యంగా లేదు కదా, కానీ ఇది నిజం. మరి ఈ విశేషం ఏంటి, ఈ ఐకమత్యం ఏంటి, దీనికి సంబంధించిన వివరాలు ఏంటి అంటే మనం ఆలయం లోపలికి వెళ్దాం, ఆ విశేషాలన్నీ చూద్దాం. ఈ మైసమ్మ తల్లి మహత్యాలు ఇంకా ఉన్నాయండి, అవి కూడా తెలుసుకుందాం రండి. అమ్మల గన్న యమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే, నారాయణి నమోస్తుతే. యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితాః నమస్తస్యై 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 నమో నమః. నిజంగా అండి, అమ్మవారి గురించి చెప్పాలంటే చాలా అద్భుతమండి. ఎందుకంటే మనల్ని కరుణించడం కోసమే వివిధ రూపాల్లో అమ్మవారు వస్తూ ఉంటారు, శక్తి స్వరూపంగా కూడా మనకు కనిపిస్తూ ఉంటారు. ఇక్కడ కూడా అండి స్వయంగా రావడమే కాదు, భక్తులను తన దగ్గరికి పిలిపించుకొని నేను ఇక్కడ ఉన్నా అని చెప్పి చెప్పి మరీ అమ్మవారు ఇక్కడికి వచ్చి వారిని అనుగ్రహిస్తున్నారు. ఇంకా మన వెనుక పెద్ద విగ్రహం ఎవరైతే కనిపిస్తున్నారో మైసమ్మ తల్లి అనమాట. పక్కనే మనకు ఒక విండో లాగా కనిపిస్తుంది చూడండి. అక్కడ అమ్మవారు అంటే స్వయం ప్రకటితమయ్యారు. కానీ ఎట్లా అంటే ఇప్పుడు కనిపించే రూపం కాదు, లోపల కూడా ఒక ముఖం లాంటి రూపం కనిపిస్తుంది కానీ ఆమె కాదు. ఈ గోడ వెనక మొత్తం కూడా ఒకప్పుడు సొరంగం లాగా ఉండేదండి. ఒక సొరంగం లాగా ఉండి ఆ తర్వాత అక్కడ ఒక పాము రూపంలో కనిపించేదట. అప్పుడు ఈ అమ్మవారిని గుర్తించి అప్పటి నుంచి దీపాలు పెట్టడం ప్రారంభమైందనమాట. కింద మనకు అమ్మవారి రూపం కూడా ఇంకోటి కనిపిస్తుంది చూడండి. సో ఇది ఈ అమ్మవారిని దర్శించుకుంటారండి కొన్ని వేల మంది భక్తులు ఆదివారం రోజు వస్తారు. అదేవిధంగా బోనాల జాతర ఇక్కడ చాలా ఘనంగా జరుగుతుందట. అదేవిధంగా ఒక ఉమ్మడి కుటుంబాన్ని వాళ్ళందరూ ఐకమత్యంగా ఉండేటట్లు చేసిన ఘనత అమ్మవారిది. ఆ అమ్మవారి అనుగ్రహాన్ని వందల సంవత్సరాలుగా నిలుపుకుంటూ ఉన్న ఘనత కూడా ఈ కుటుంబానికి, ఈ సిలివేరి కుటుంబాన్ని. అయితే ఇప్పుడు ఈ అమ్మవారి ఆలయం విశేషానికి వస్తుంది. సిలివేరి వంశస్థులే ఈ అమ్మవారి ఆలయాన్ని నిర్వహణ బాధ్యతలు చూస్తూ వస్తున్నారు. వారింటి కోడళ్ళు మాత్రం అందరూ కూడా ఇప్పటికీ కూడా ఈ ఆలయాన్ని వాళ్ళు ప్రతిరోజు వచ్చి దీన్ని శుభ్రం చేయడం వంతుల వారీగా, అదేవిధంగా అమ్మవారి పూజా కార్యక్రమాలు నిర్వహించడం అన్నీ చేస్తూ ఉదయం ఏడింటి నుంచి రాత్రి ఏడింటి వరకు కూడా వారు ఇక్కడే అందుబాటులో ఉంటారు. ఆలయ నిర్వహణ చూస్తూ ఉంటారండి. అయితే ఇక్కడ మెయిన్ ఏంటంటే అండి, అమ్మవారు అసలు ఎలా అంటే ఈ కోట కూడా నిర్మాణం అయిన తర్వాత దీన్ని quliqutubshah వంశస్థులు ఎవరు కూడా వాడకపోవడంతో ఇది ఇలా పాడుపడిపోయింది. పాడుపడిపోయిన తర్వాత ఇక్కడ ఏంటంటే ఒకప్పుడు ఇది సిటీకి దూరంగా ఉన్న ప్రాంతం అండి, ఒక అడవిలా ఉండేది. ఇక్కడ అందరూ గొర్రెల కాపరులు, అదేవిధంగా పశువులను కాపాడడానికి మేపడానికి ఇక్కడికి వచ్చేవారట. అయితే వారికి ఒక మల్లెపూల వాసన వస్తుండేదంట అండి. ఏందబ్బా ఈ మల్లెపూల వాసన అని చూస్తే అక్కడ అమ్మవారు వీళ్ళకి కనిపించడం జరిగింది. సో అట్లా వీళ్ళు ఈ ఈ అమ్మవారు బయటికి రావడం జరిగింది. ఆ తర్వాత ఏంటంటే ఈ సిలివేరు వంశస్థులు దీపం పెట్టడానికి ముందుకు రావడంతో అప్పటి నుంచి కూడా సుమారు ఒక రెండు మూడు వందల సంవత్సరాల నుంచి వాళ్ళు ఈ సిలివేరు వంశస్థులే చేస్తూ వస్తున్నారు. ఎవరైతే వీళ్ళు వీళ్ళ తరంలో ఇప్పుడు సుమారుగా ఇది నాలుగో ఐదో తరం అన్నమాట వీళ్ళు చూస్తున్నది. అయితే ఇప్పుడు ఈ సిలివేరు వంశస్థులు సుమారుగా పదమూడు మంది ఉన్నారండి. అంటే వాళ్ళు వంతుల వారీగా వస్తుంటారు. వీరి తర్వాత తరంలో ఇరవై ఐదు మంది ఉన్నారండి. అంటే చూడండి, ఎన్ని పనులున్నా సరే వాళ్ళు వదిలిపెట్టుకొని ఉదయము ఖచ్చితంగా వారి ఇంటి నుంచి ఇక్కడికి రావాల్సిందే, అమ్మవారిని సేవించాల్సిందే అది అన్నమాట. ఒకవేళ సేవించలేని పరిస్థితిలో ఉంటే వారింటి ఆడపడుచులు అంటే ఇంటి పేరు వేరే ఉన్న వాళ్ళనైనా సరే పంపించి తాత్కాలికంగా ధూపదీప నైవేద్యాలు కొనసాగేటట్లు వీరు ఖచ్చితంగా చూస్తారు.
ఇక అమ్మవారి మహత్యం చూడండి. ఎప్పుడైనా వీరు ఆలస్యం కావడమో లేదంటే ఏదైనా పనిలో పడి మునిగిపోవడమో జరిగితే అమ్మవారు వాళ్ళని హెచ్చరిస్తారట. ఎవరు వీరి కుటుంబ సభ్యుల రూపంలోనే వారికి కనిపించి, ఏంటి లేట్ చేస్తున్నావు, పూజకు వేలగాలేదా, ఏంటి లేట్ చేస్తున్నావు అని చెప్పి వాళ్ళని హెచ్చరిస్తారట. సో అదే కాదు, వీరికి సంబంధించిన కొన్ని ఏదైనా చెడు జరగబోతే కూడా దానికి సంబంధించిన సంకేతాల్ని వీరి కుటుంబ సభ్యుల రూపంలోనే అమ్మవారు వచ్చి వాళ్ళకి చెప్పేవారట, కళ్ళలో కానీ ఇట్లా బయట కానీ. సో ఆ విధంగా వీరు జాగ్రత్త పడుతూ ఉండేవారండి. అందుకే వీళ్ళు విడవకుండా అమ్మవారిని సేవిస్తూ వస్తున్నారు. అమ్మవారిని కూడా వీరిని అనుగ్రహిస్తూ వస్తారు. ఇక్కడున్న గర్భగుడిలో అప్పుడప్పుడు అమ్మవారి ఆనవాళ్లకు గుర్తు ఒక పాము కనిపిస్తూ ఉంటుందండి. ఇప్పటికీ కూడా కొన్ని ప్రత్యేక సందర్భాల్లో ఆ పాము రావడం ఇలా కనిపించడం జరుగుతుంది. నేను ఇక్కడే ఉన్నాను ఇంకా మిమ్మల్ని అనుగ్రహిస్తూ అని చెప్పడం కోసమే ఆ పాము రూపంలో అమ్మవారు కనిపిస్తూ ఉంటుందని వీరి నమ్మకం. ఒక్కసారి ఇక్కడికి వచ్చి దర్శిస్తే మాత్రం అమ్మవారు మిమ్మల్ని అనుగ్రహించకుండా వదలరండి. అందుకే వారు కోరుకున్న కోరికలు తీరి వారు మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటారు. అదేవిధంగా వారు కోరిన కోరికలు తీరడం కోసం ముడుపులు కట్టే ఆచారం కూడా ఇక్కడ వస్తుందండి. మీరు చూస్తున్నారు కదా ఎన్ని ముడుపులు కనిపిస్తున్నాయి ఇక్కడ. ఇక అమ్మవారి టెంపుల్ నుంచి లోపలికి రాగానే ఇట్లా కుడివైపు కండి దుర్గా అమ్మవారి ఆలయం ఉంటుందన్నమాట. ఇక్కడ ఇప్పుడు durgamma అండి పాదాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా durgamma ఫోటో ఇది కనిపిస్తుంది. ఇక్కడ మనకు ముడుపులు కనిపిస్తున్నాయి. ఇక్కడ చూసిరా, ఇక్కడ మల్లన్న అండి, మల్లన్న గారి ఇక్కడ అనమాట. ఆయనకు దీపం పెడతారు ఇట్లా. ఇంకా ఉన్నాయండి ఇట్లాంటి కొన్ని ప్రదేశాలు చూపిస్తాను రండి. ఇంకోవైపు అండి, అచ్చా, ఇక మనకు durgamma అమ్మవారు అటువైపు ఉంటే ఈతల వైపు ఇక్కడ yellamma అమ్మవారు మనకు కనిపిస్తూనే ఉన్నారు కదా. సో ఇక్కడ ప్రతి శుక్రవారం అమ్మవారికి విశేష అలంకరణ ఉంటుందన్నమాట. ఇక ఇక్కడ ఆ తర్వాత ఇక అమ్మవారి పాదాలు ఉన్నాయండి ఇక్కడ. ఇవి అమ్మవారి పాదాలు ఇక్కడ.
ఇక మైసమ్మ తల్లిని, pochamma తల్లిని, durgamma తల్లిని, అదేవిధంగా నరసింహస్వామిని, మల్లన్న స్వామిని వీళ్ళందరినీ దర్శించుకున్నాం కదా. ఇప్పుడు ఇక ఈ కోటగూడను కూడా చూ-, చూద్దామండి. కోటగూడ విశేషాలు కూడా చూద్దాం. దీనికి సంబంధించిన చరిత్ర తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పదండి. నిజంగా అండి ఒక అద్భుతమైన నిర్మాణం అండి ఇదైతే. అప్పట్లో కోట గోడలు ఎలా కట్టేవారో దీన్ని చూస్తే అర్థమైపోతుందండి. నిజంగా చాలా బాగుందండి. చూడండి, రాజుల సొమ్ము రాళ్లపాలు అంటారు. రాజులు పోయాయి, రాజ్యాలు పోయాయి, కానీ వారు కట్టిన కట్టడాలు మాత్రమే ఇప్పుడు ఒక శిథిల సాక్ష్యంగా నిలిచిపోయాయండి. ఇక ఈ కోట కూడా చరిత్ర విషయానికి వస్తే అండి, ఇది పదహారు వందల అంటే పదిహేడవ శతాబ్దంలో పదహారు వందల పదకొండు ఆ కాలంలో సుల్తాన్ quliqutubshah ఎవరైతే ఉన్నారో ఆయన తన పాలనకు గుర్తుగా మరొక అద్భుతమైన కట్టడాన్ని నిర్మించాలని అనుకున్నాడు అనమాట, తను నివాసం ఉండడానికి. అందుకోసం ఇది అనువైన ప్రాంతం అని ఆయనకు తోచి ఈ saroornagar ప్రాంతంలో అప్పుడు ఈ కోటగోడను నిర్మించడం జరిగింది. అప్పట్లోనే సుమారుగా మూడు లక్షల బంగారు నాణాలు ఈ కోటగోడ నిర్మాణానికి వాడాడంటే మీరు ఊహించుకోండి. సుమారుగా డెబ్బై ఐదు ఇంటూ నూట యాభై అంటే డెబ్బై ఐదు ఫీట్ల పొడవు, అదేవిధంగా నూట యాభై ఫీట్ల వెడల్పుతో ఈ కట్టడాన్ని నిర్మించడం జరిగింది. అయితే ఆ తర్వాత అది సరిగ్గా అంటే పదహారు వందల పదకొండులో ఈ ప్రారంభమైన కట్టడం పదహారు వందల ఇరవై వరకు సాగింది. అయితే ఈ ఈ కట్టడం నిర్మిస్తూ ఉండగానే ఆ quliqutubshah మరణం చెందడం జరిగిందనమాట. ఆ తర్వాత ఆ కుటుంబ సభ్యులు ఏంటంటే దీన్ని ఒక అపశకునంగా భావించారండి. అంటే నిర్మిస్తుంటేనే ఆయన చనిపోయారన్న ఉద్దేశంతో వాళ్ళు ఏంటంటే ఇక ఈ కోటలో కోటలో నివసించడానికి, ఈ నిర్మాణం పూర్తి చేయడానికి కూడా వాళ్ళకు మనసొప్పలేదు. సో దీన్ని ఇలాగే వదిలేయడం జరిగిందనమాట. ఇది దీనికి సంబంధించిన హిస్టరీ.
నిజానికి ఈ ప్రాంతం గురించి చాలా తక్కువ మందికి తెలుసండి, అందుకే ఎవరు రావట్లేదు. కానీ ఈ నిజంగా చెప్తున్నాను, మీరు కానీ ఈ వీడియో వైరల్ చేయండి, లేదంటే మీకు తెలిసిన వారికైనా చెప్పండి. ఈ కోట అంతా కూలిపోయిందండి మొత్తం కూడా. ఇది చాలా ధ్వంసమైన పరిస్థితులు అండి. ఇప్పుడు మనం ఉన్న ఈ ప్రాంతం అంతా పైన కూడా ఒకప్పుడు పైకప్పు ఉండేది. చూడండి, ఇప్పుడు మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. ఈ పైన ఇదంతా కూడా కూలిపోయింది. అంటే ఎంత మందము రాయి పెట్టారో చూడండి. ఇది ఒకదాంతో ఒకటి ఇంటర్లింక్డ్ అండి. అంటే ఆ ఆర్చ్ ఆకారంలో రావాలంటే అలా నిర్మించేవారు అప్పట్లో. చూడండి, చాలా సంక్లిష్టమైన నిర్మాణం అన్నమాట. సో ఇప్పుడు ఇదంతా కూడా కోట చాలా పెద్దదండి. చూడండి, ఇక్కడ రెండంతస్తులు కూడా నిర్మాణం అయిందండి. చూడండి, దీని మీద ఇంకొక నిర్మాణం. ఇది అంటే ఇది కింద గ్రౌండ్ ఫ్లోరు, అది ఫస్ట్ ఫ్లోర్ అండి. బాబా బాబా, నిజంగా చాలా వరకు ధ్వంసమైంది. లేదంటే ఒక అద్భుతమైన కోట మనకు అందుబాటులో ఉండేదండి. ఇక ఇప్పటికీ bonalu, అదేవిధంగా ఇక్కడ కార్తీక మాసంలో వనభోజనాలు లాంటి కార్యక్రమాలకు ఎక్కువ మంది స్థానికులు వస్తూ ఉంటారనమాట. వాళ్ళ కోసం ఇక్కడ కొన్ని రూములు సిద్ధం చేయడం జరిగింది. అందులో వంట పాత్రలు, వంట చేసుకోవడానికి అవసరమైన ఏర్పాట్లు కూడా ఉన్నాయన్నమాట. ఆ సమయంలో కొద్దో గొప్ప ఇక్కడ జనసమ్మర్దంగా కనిపిస్తారు తప్ప మామూలు సమయాల్లో ఖాళీగా ఉంటుందండి. ఈ కోటగోడలో ఎన్నో నిగూఢమైన రహస్యాలు దాగి ఉన్నాయటండి. ఇప్పటికీ కూడా వాటి గురించి చాలామందికి తెలియదు. దానికి సంబంధించిన పరిశోధనలు కూడా జరగాలి లేదన్నమాట. అయితే ఇక్కడి నుంచి కొన్ని సొరంగాలు ఉన్నాయటండి. ఆ సొరంగాలు ఇప్పటికైతే మూసుకుపోయినాయట. కానీ ఆ సొరంగాలు ఒకటి గోల్కొండ కోటకు, అదేవిధంగా మరికొన్ని అప్పటి ప్రముఖమైన ప్రదేశాలు ఏవైతున్నాయో అక్కడి వరకు కూడా సొరంగాలు ఉన్నాయని చెప్పి కొందరు అంటారు. ఎవరైనా సరే సర్వసాధారణంగా నవాబులు కానీ రాజులు కానీ అత్యవసర సమయాల్లో తాము తప్పించుకుపోవడానికి కొన్ని సొరంగాలు అయితే నిర్మిస్తుంటారు. దానికి సంబంధించి కొన్ని పరిశోధనలు జరగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అప్పుడే ఈ సొరంగాలు లేదంటే కొన్ని నిధులు కూడా బయటపడే అవకాశం ఉందండి. దాన్ని కూడా కాదనలేము మనం. నాకైతే చాలా అద్భుతంగా అనిపిస్తుందండి ఈ కోట కూడా, ఇదంతా కూడా అమ్మవారి ఆలయము. సో మీకు కూడా ఈ వీడియోలో చూసి మీకు నచ్చిందా? నచ్చితే దయచేసి నచ్చిన వాళ్ళందరూ ఒక లైక్ కొట్టండి. అదేవిధంగా జై మాత అనే కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. ఈ మధ్య మన ఛానల్కు కామెంట్లు తగ్గుతున్నాయి. నేను వీలైనంత వరకు వాటికి అన్నిటికీ కూడా రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తాను. నాకు నిజంగా చాలా అద్భుతమైన కట్టడం అండి. ప్రభుత్వాలు చర్య తీసుకుంటే కనుక ఒక అద్భుతమైన చారిత్రక ఆనవాళ్లను ప్రజలకు చూపించిన వాళ్ళు అవుతారండి. ఒకవైపు అమ్మవారి దర్శనం, మరోవైపు ఈ చారిత్రక కట్టడం, ఈ మన చరిత్ర గురించి తెలుసుకునే అవకాశం అండి. సో ప్రభుత్వము ఈ అవకాశాన్ని వదులుకోవద్దు. ఎందుకంటే ఇది గోల్కొండ తర్వాత మళ్ళీ అంతటి పర్యాటక ప్రదేశంగా మారే అవకాశాలన్నీ కూడా ఈ ప్రాంతానికి ఉన్నాయి. ఇప్పుడు ఈ కోట కూడా ఎంత అయితే ఉందో ఈ శిథిలావస్థకు చాలా చేరినప్పటికీ మిగతా ప్రాంతాన్ని అలాగే పరిరక్షిస్తూ దీనికి సంబంధించిన చరిత్రను, అదేవిధంగా దీనికి సంబంధించిన ఫోటోలను ఇక్కడ ప్రదర్శనకు ఉంచడం ద్వారా, అదేవిధంగా లైటింగ్ లాంటిది ఎక్స్ట్రా ఏర్పాటు చేసి ప్రజలకు తెలిసేలా కొంచెం అవగాహన కల్పిస్తే మాత్రం నిజంగా అండి, మెయిన్ రోడ్డుకు చాలా దగ్గర ఉంది, మెట్రో స్టేషన్కు చాలా దగ్గరగా ఉంది కాబట్టి చాలామంది పర్యాటకులు, అదేవిధంగా అమ్మవారిని దర్శించడానికి కూడా చాలామంది భక్తులు కలిసి వచ్చే అవకాశం ఉంది. ఇది నిజంగా ప్రభుత్వానికి ఒక ఆదాయ వనరుగా కూడా మారే అవకాశం ఉందండి. ఒకవైపు అమ్మవారి దర్శనం, ఆ తర్వాత చారిత్రక కట్టడానికి సంబంధించిన సందర్శనం, రెండు కూడా ఒకే దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టుగా అవుతాయి. కాబట్టి అలాంటి ప్రయత్నం ప్రభుత్వం చేస్తుందని ఆశిస్తూ, ఈ khillamaisamma ఆశీస్సులు మన Telugu Thoughts Channel సబ్స్క్రైబర్లకు, వ్యూవర్లకు కలగాలని ఆకాంక్షిస్తూ సైనింగ్ ఆఫ్ మీ Shyam Anumala. Wow, great.